Kamareddy జిల్లా మైలారంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మత్స్యకార సొసైటీని ఏర్పాటు చేశారు. జిల్లా మత్స్యశాఖ అధ్యక్షుడిగా కొనసాగుతూ మైలారం సొసైటీని కూడా తన గుప్పెట్లో పెట్టుకొని మత్స్యకారులకు తీవ్ర అన్యాయం చేస్తున్నారని వారు వాపోయారు. మత్స్య సహకార సంఘం జిల్లా డైరెక్టర్ జయశ్రీ, మాజీ అధ్యక్షులు రాములు, సభ్యులు ఈ వివరాలను వెల్లడించారు. తిమ్మాపూర్ గ్రామానికి చెందిన Pallikonda Saibaba గత మూడు దఫాలుగా ఆయనే చైర్మన్గా కొనసాగుతూ సంఘానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఆయన వద్ద ఉంచుకొని మత్స్యకారులకు రావాల్సిన ఆదాయానికి గండి కొడుతున్నారని ఆరోపిస్తున్నారు.
అది మాకు ఇప్పుడు కావాలి. మాకు మాకు చేసుకుంటా అంటున్నాం, మేము చేసుకుంటాం.
అది అడగతాను పోతేనే మాకు దారుణంగా చేసింది సార్.
అది అడగడానికి పోతే మా చిన్నాయనకు, మా చిన్నమ్మకు అలా నేను కారు మీద తొక్కే, కారు కింద వేసి తొక్కేస్తా, కత్తి పట్టుకుని పొడిచేస్తా, కిలకు పోతా, ఇవన్నీ పట్టుకొని బాగానే మాట్లాడిందంట మొన్న. అయితే అది మా చిన్న వచ్చి మాకు చెప్తుంటే మేము మొన్న బీర్పూర్ పోయినాం. బీర్పూర్ పోయి ఆడ కేసు పెడతా పెట్టేచ్చినాము. ఈ రాక మాట నడిచి అప్పుడు పిలిపిస్తే రాలే. మరి అంతకుముందు రెండు సార్లు గొడవ అయితే ఈ ఊళ్ళో పిలిపించినట్టు రాలే. ఇప్పటికీ బాగా అన్యాయం బాగా జరుగుతున్నది.
అయితే బా ఈ బండ్ల కథ చెప్పు. ఇప్పుడు
మాకు అదే మాకు కావాలి.
ఇప్పుడు మాకు మాకు కావాలి. ఇప్పుడు మైలారం గ్రామస్తులు ఉన్నాం, మైలారంకే కావాలి. ఇప్పుడు ఆయన వచ్చేది అధికారం లేదు. ఇప్పుడు మాకు మాకు చేసుకుంటా అంటున్నాం, మాకు మాకు చేసుకుంటాం. ఇక.
తీసుకొచ్చిండ్రు వాళ్ళు.
మేడం, ఇప్పుడు మీరు జిల్లా డైరెక్టర్ కదా, మీ దృష్టికి ఇప్పుడు వీళ్ళు మైలారం సొసైటీ వాళ్ళు వాళ్ళకు చెరువులో రావాల్సిన ఆదాయం కానీ ప్రభుత్వం ద్వారా అందాల్సిన లబ్ధి కానీ అందడం లేదని అంటున్నారు.
అవును.
దానిపైన మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అదే మేము దాని గురించే మరి చెప్తున్నాము. అది దాని గురించి ఆలోచించాలని గవర్నమెంట్.
వాస్తవం వాస్తవంగా ఆయన ప్రెసిడెంట్ అతనేనా, లేకపోతే మరి మీకు వీళ్ళ సంతకాలు లేకుండా జరిగిందని అంటున్నారు? వీళ్ళ ప్రమేయం లేకుండానే ఆయన
అవునండి, అది జరిగింది. ఇంతకుముందు ఆయన ఉండేవాడు, ప్రెసిడెంట్గా ఉండేవాడు. ఇప్పుడు ఆయన లేడు కదా, ఇప్పుడు లేడు కాబట్టి వీళ్ళని అందరినీ ఎంతకుముందు మోసం చేశాడు. ఇప్పుడు కూడా వాళ్ళని మోసం చేయొద్దు కదా, కొంచెం పట్టించుకోవాలని చెప్పేసి అని కోరుతున్నాము.
మాకు తెలియకుండా ఆయన అధ్యక్షుడు అయిండు, తీర్మానం కూడా చేసుకోలేదు.
ఎవరు ఎవరు?
పల్లికొండ సాయిబాబా తిమ్మాపూర్. మేము ఇప్పటి వరకు నాకు ఇరవై రెండు సంవత్సరాలు ఉన్నాయి, అయినా కూడా పేరు లెక్కిస్తలేడు. చెరువు మీద షేర్సులు కట్టడం లేదు, ఏం లేదు. బండ్లు కూడా అన్యాయంగా లేపుకుంటుండు. మాకు తెలియకుండా సంతకాలు పెట్టకుండా కూడా దొంగ సంతకాలు పెట్టుకొని మరీ ఆయన అధ్యక్షుడు మూడోసారి కావడం జరిగింది. మాకు ఈ విషయం ఇప్పటి వరకు కూడా తెలియదు.